Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
రంగారెడ్డి జిల్లాలో జరిగిన ఘోర ప్రమాదంలో ముగ్గురు అక్కా చెల్లెళ్ళు చనిపోయినటువంటి ఘటన అందరికీ తెలిసిందే. వారి జీవితాలు ముగిసిపోవడం హృదయ విదారకరంగా మారింది. ఒకే కుటుంబంలో మూడు మరణాలు ఆ కుటుంబాన్ని జీర్ణించుకోలేని విధంగా చేస్తుంది. కుటుంబ సభ్యులకు కాదు, ఇప్పుడు ఈ విషయం తెలిసిన ప్రతి ఒక్కరు కూడా కన్నీరు పెట్టుకుంటున్నారు. ఇక అంత్యక్రియల సమయంలో కూడా అక్కడికి వచ్చినటువంటి బంధువులతో పాటు ఆ ఊరు జనమందరూ కూడా ఆ తుది వీడ్కోల సమయంలో కూడా తమ కన్నీటిని అక్కడ తమ బాధని కన్నీటి రూపంలో చూపించినటువంటి పరిస్థితి. ఆ తల్లిదండ్రుల రోదనలు మిన్నంటిన సందర్భంలో వారిని పూర్తిగా వారి యొక్క బాధను పంచుకునేటువంటి పరిస్థితుల్లో కూడా లేదు. అంత దారుణమైనటువంటి సన్నివేశం అది. అయ్యో దేవుడా అంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఇంకా వారి అనుబంధం గురించి తెలిసిన వారైతే మరింత కన్నీరు మున్నీరవుతున్నారు. వరుసగా అక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలు, ఆ పిల్లలతో తమకున్నటువంటి అనుబంధాన్ని ఒక్కొక్కరుగా గుర్తు చేసుకుంటున్నటువంటి సందర్భం. నిన్న కాలేజీలో తన స్నేహితులు కూడా వారు చనిపోయినటువంటి సందర్భాన్ని గుర్తు చేసుకొని బోరున విలపించినటువంటి సన్నివేశాన్ని చూసాం. స్నేహితులు పూర్తిగా ఈ ఘటన జీర్ణించుకోలేక వారు కూడా కన్నీటి పర్యాంతమవుతున్నటువంటి దృశ్యాలను చూసాం. తాజాగా మరొక వీడియో బయటకు వచ్చింది. తమ తల్లితో ఎంత ప్రేమగా అనుబంధాన్ని పంచుకుంటున్నారో చూపించేటువంటి ఒక వీడియో. అమ్మపై వారి ప్రేమను గుర్తు చేస్తుంది ఈ ఒక వీడియో. అమ్మను ఆ కుమార్తెలు ఆ యొక్క అమ్మకు సర్ప్రైజ్ ఇస్తూ అక్కడ సరదాగా గడుపుతున్నటువంటి దృశ్యాలు ఆ వీడియోలో మనకు కనిపిస్తున్నాయి. కన్నీరు పెట్టించేటువంటి ఘటన. చనిపోవడానికి ముందు, ప్రమాదం జరగడానికి ముందు ఇంట్లో ఆ యొక్క పిల్లలు తమ తల్లితో ఆటపాటలతో సందడి చేస్తూ ఆ యొక్క తల్లితో ప్రేమ అనుబంధాలను పంచుకుంటూ గడిపినటువంటి క్షణాలు అవి ఆ వీడియోలో కనిపిస్తున్నాయి. తమ తల్లి బొమ్మను గీచి సోఫాలో కూర్చొని ఉండగా అమ్మ వీడియోలో చూసినట్టుగా మనకు కనపడుతుంది. తన వెనక నుంచి వచ్చినటువంటి పిల్లలు సర్ప్రైజ్గా కళ్ళు మూసి ఇద్దరు చెల్లెలు పక్కన నిలబడి ఆ దృశ్యాన్ని చూడడానికి ఉవ్విళ్ళూరిపోతున్నటువంటి దృశ్యాలు. అమ్మ కళ్ళు తెరిచి తర్వాత తాను గీసిన ఆ ప్రాణం పోసినటువంటి పెన్సిల్ బొమ్మను అమ్మ చేతిలో పెట్టింది ఆ యొక్క కూతురు. ఒక క్షణం అమ్మ వాటిని చూసి భావోద్వేగానికి గురైంది. కళ్ళల్లో చిన్నగా నీరు కూడా తిరిగింది. తమ బిడ్డలు తన బొమ్మ గీసి ఇవ్వడంతో ఎంతో మురిసిపోయింది ఆ తల్లి. ఆ మాతృమూర్తికి గిఫ్ట్ ఇచ్చాక ఆ ముగ్గురి కళ్ళల్లో దాగినటువంటి సంతోషాన్ని ఆపడం కూడా ఎవరి తరం కాలేదు. తన అమ్మ కోసం స్వయంగా వేసినటువంటి పెన్సిల్ స్కెచ్, దాన్ని చూసి ఆ తల్లి ముఖంలో కనిపించినటువంటి ఆనందం నిజంగా అద్భుతం. ఇప్పుడు ఆనందం లేకుండా పోయింది ఈ ప్రమాదం తర్వాత. ఆ వీడియో వారి మధ్య ఉన్నటువంటి అనుబంధం ఏ రకంగా ఉంటుందో తెలియజేస్తుంది. తల్లిపై వారికి ఉన్నటువంటి గౌరవం, ప్రేమకు అద్దం పడుతుంది ఆ వీడియో. చివరికి ఆ వీడియోనే తల్లి కూతుళ్ళ అనుబంధానికి శాశ్వత చిరునామాగా మారింది, చివరి వీడియోగా మారింది. ప్రమాదం జరగడానికి ముందు, ఆ తర్వాత జరిగినటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాం. గంటల వ్యవధిలోనే ఎంత పెను ప్రమాదం సంభవించింది, ఆ కుటుంబంలో ఎలాంటి పరిస్థితికి తావిచ్చింది అనేది మనకి ఈ దృశ్యాలు చూస్తుంటే కనపడుతుంది.
ఎంతో ఆనందంగా, ఆహ్లాదంగా, ఉత్సాహంగా గడిపేటువంటి ఆ క్షణాలు ఒక సైడ్ మనకు కనిపిస్తున్నాయి. ఆ ప్రమాదం తర్వాత పూర్తి విషాదకరమైనటువంటి రోదనలు, కన్నీటి పర్యాంతంగా మారినటువంటి పరిస్థితులు ఇంకొక వైపు మనకు కనిపిస్తున్నాయి. గంటల వ్యవధిలోనే పూర్తిగా తమ కుటుంబంలో పెను ఉపద్రవం ముంచెత్తినట్టుగా పరిస్థితి అంతా మారిపోయింది. ఒక్కరు కాదు ముగ్గురు బిడ్డలు కోల్పోయినటువంటి ఆ తల్లి కన్నపేగు ఏ రకంగా రోధిస్తుందో మనం చూస్తున్నాం. ఈ యొక్క ఘటన బయటకు వచ్చిన తర్వాత రెండు తెలుగు రాష్ట్రాలలో ప్రజలందరూ కూడా చాలా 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 బాధపడుతున్నారు. ఒకే కుటుంబంలో ముగ్గురు పిల్లలు, 9 నెలలు కనిపించినటువంటి ఆ తల్లి ఆ యొక్క ముగ్గురు పిల్లల్ని కోల్పోయినటువంటి ఘటన, ఆ శోకం ఎలా ఉంటుందో కూడా ఊహించడానికి కష్టమవుతుంది మాకు కూడా అని చెప్పేసి చాలామంది బాధపడుతున్నారు, కన్నీరు పెట్టుకుంటున్నారు. అందుకే ఈ సందర్భంగా ఆ కుటుంబానికి సంబంధించినటువంటి వారందరినీ కూడా వారికి దేవుడు మంచి ధైర్యం ఇవ్వాలి, మరింతగా వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా, అంటే వారి బాధను ఎవరు కూడా ఆపలేరు, ఆ బాధను కూడా తీర్చలేరు, కానీ ఆ దేవుడు ఆ బాధను తగ్గించేటువంటి విధంగా కొంత ధైర్యాన్ని కలిగించాలని మాత్రం వేడుకుంటున్నారు. ఈ సందర్భంగానే వారి కుటుంబంలో ఎంతో అల్లారుముద్దుగా పెంచుకున్నటువంటి ఆ పిల్లలతో ఏ రకంగా గడిపారు, పెళ్ళికొచ్చి ఎలాంటి ఆటపాటలతో అక్కడ సందడి చేశారు, ఫోటోలు దిగారు, అక్కడికి వచ్చి బంధువులందరితోటి మాట్లాడారు, కాలక్షేపం చేశారు. రోజులాగానే అల్లరి చేస్తూ తల్లితో ఆటపాటలు ఆడుకుంటూ గడిపినటువంటి క్షణాలవి. తీరా ఇప్పుడు అలాంటి పరిస్థితి లేకుండా, పూర్తిగా అలాంటి క్షణాలే ఇక లేకుండా ఆ తల్లికి తీరనటువంటి ఆవేదన మిగిలింది ఈ ప్రమాదం ద్వారా. ప్రస్తుతం ఈ వీడియో కూడా బయటికి రావడంతో ఒక తల్లిదండ్రుల వారి యొక్క ఆ తల్లితోటి పిల్లలకు ఉండేటువంటి అనుబంధం, వారి ప్రేమ, కొన్ని గంటల క్రితం వారు ఎలాంటి పరిస్థితుల్లో ఆ ఇంట్లో ఉన్నారనేది ఈ యొక్క వీడియో మనకు చూపిస్తుంది.